ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నమస్తే శారదాదేవి కాశ్మీరపురవాసిని త్వామహం ప్రార్థయే నిత్యం విద్యాదానం చ దేహి మే. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. Jai Hindu భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. నక్షత్ర వైభవం కార్యక్రమానికి స్వాగతం. మనం ఈ రోజున నక్షత్ర వైభవం కార్యక్రమంలో మన ఛానల్లో ప్రతి నక్షత్రం గురించి కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. మరి ఈ రోజున మనం తెలుసుకునేటటువంటి నక్షత్రం ఉత్తరా నక్షత్రం. ఇది అయ్యప్ప స్వామి వారి యొక్క జన్మ నక్షత్రంగా చెప్తారు. ఈ ఉత్తరా నక్షత్రం వారు మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. వ్యాపారంలో విద్యలో కూడా మంచి అభివృద్ధిలోకి వస్తారు. వీళ్ళు నక్షత్రపరంగా కానీ ఏదైనా దీర్ఘకాలిక సమస్యలు కానీ ఉండిపోయినా కూడా వాళ్ళు ఎటువంటి నియమాలు పాటించాలి, ఏ మంత్రాన్ని జపించాలి, ఏ గ్రహాన్ని ఆరాధించాలి, ఏ దైవాన్ని నిత్యం పూజించాలనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఉత్తరా నక్షత్రం వారు ఆదివారం నాడు సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయాలి. ప్రతి ఆదివారం కూడా సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయడం, అలాగే నవగ్రహాలు ఉన్న చోటకు వెళ్ళి రవిగ్రహం ఉన్న చోట గోధుమలు పెట్టి అక్కడ ఎరుపు రంగు వస్త్రాన్ని వేసి ఎరుపు రంగు గులాబీ పువ్వులతో పూజించడం, అలాగే గోధుమలు దానం చేయడం, ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం పారాయణ చేయడం మంచిది. ఆదిత్య హృదయం పారాయణ చేయడం, అలాగే సూర్య నమస్కారాలు చేయడం, అలాగే ఎక్కడైనా బ్రాహ్మణులను తీసుకొచ్చి ఇంట్లోనే సూర్య యంత్రాన్ని వేసి అక్కడ సూర్య నమస్కారాలు చేయించడం వల్ల మీకు విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ మఖా నక్షత్రం వారు ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ ప్రతి నిత్యం కనీసం నూట ఎనిమిది సార్లు ఈ యొక్క మంత్రాన్ని జపించడం, ఓం గోవిందాయ నమః అని కానీ జపించడం మంచిది. ఎక్కడైనా విష్ణుమూర్తి గుడికి కానీ అదే నరసింహస్వామి దేవాలయానికి కానీ వెళ్ళడం, మీకు అవకాశం ఉంటే వైష్ణవ సంబంధమైనటువంటి క్షేత్రాలకు వెళ్ళడం, మీ ఇంట్లోనే ఎప్పుడైనా ఏడాదిలో పదకొండు రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ పసుపు రంగు వస్త్రాలు ధరించి వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ విష్ణుమూర్తి ఫోటో కానీ పెట్టుకుని నియమంగా దీక్షగా చేయండి. మీకు చాలా కాలంగా తీరినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే చాలా వరకు తీరిపోతాయి. అలాగే మీ యొక్క జన్మ నక్షత్రం రోజునాడు ఏదైనా వైష్ణవ సంబంధమైన దేవాలయానికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోండి. అలాగే విష్ణుమూర్తికి సంబంధించినటువంటి హోమాన్ని, సూర్యగ్రహానికి సంబంధించినటువంటి హోమాన్ని మీ ఇంట్లో ఆరు నెలలకు ఒక్కసారి కానీ ఏడాదికి రెండు సార్లు ఎప్పుడైనా సరే చేసుకోవడం వల్ల మీకు ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క ఉత్తరా నక్షత్రం వారు ప్రతి బుధవారం విష్ణుమూర్తిని నరసింహస్వామిని దర్శించడం, ప్రతి నిత్యం గణపతిని చూసి దండం పెట్టుకుంటూ ఉండడం, ప్రతిరోజు కూడా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించడం, అలాగే మీరు దగ్గరలో ఉన్నటువంటి గోశాలకు వెళ్ళి అక్కడ గోమాతకి దానాగా సమర్పించడం, ఆదివారం నాడు కానీ మీ జన్మ నక్షత్రం రోజున కానీ మీ ఇంటికి బ్రాహ్మణుణ్ణి పిలిచి మహావిష్ణు స్వరూపంగా భావించి మంచిది ఎరుపు రంగు పంచి కండువ లేకపోతే పంచి తువ్వాలు ఇచ్చి కేజింపావు గోధుమలు కానీ గోధుమ నూక కానీ ఎరుపు రంగు వస్త్రంలో పోసి ఆదివారం నాడు కానీ మీ జన్మ నక్షత్రం నాడు కానీ దానం చేయండి. మీకు మంచి ఆరోగ్యం కలుగుతుంది. దీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ యొక్క ఉత్తరా నక్షత్రం వారు సూర్యగ్రహాన్ని ఆరాధించడం, గోధుమలు దానం చేయడం, ప్రతి ఆదివారం గోమాతకి దానా సమర్పించడం, బ్రాహ్మణులకి ఎరుపు రంగు వస్త్రాలు దానం చేయడం, మీరు ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎరుపు రంగు గులాబీ పువ్వులు పట్టుకెళ్ళి సమర్పించడం, ఎక్కడైనా సరే సూర్యుడికి సంబంధించిన పూజలు హోమాలు జరుగుతుంటే మీరు కూడా గోత్రనామాలు తెలియజేసి అక్కడ పాల్గొనడం, అలాగే విష్ణు సంబంధమైనటువంటి స్తోత్రాలు అంటే విష్ణు సహస్రనామాలు కానీ వెంకటేశ్వర స్వామి నామాలు కానీ ప్రతినిత్యం చదువుకోవడం, ఓం నమో నారాయణాయ గోవిందాయ నమో నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యం ఇరవై ఏడు సార్లు చదువుకుని మీ మీ ఇష్టదైవాన్ని కులదైవాన్ని కూడా నిత్యం పూజించి ప్రతి ఆదివారం నవగ్రహాలు ఉన్న చోటకు వెళ్ళి రవిగ్రహాన్ని పూజించండి. ఈ ఉత్తరా నక్షత్రం వారికి నక్షత్రపరమైన దోషాలన్నీ కూడా తొలగిపోయి భవిష్యత్తులో అంతా కూడా మంచే జరుగుతుంది, జరగాలని చెప్పి ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.